ద్వారా మరి మీ ముందుకు వచ్చి ఉన్నాను. మరొక మిషనరీ చరిత్రను మనం నేర్చుకుందాం. ఈ మిషనరీ గారి పేరు అలెన్ గ్లాడినర్ గారు. ఈయన గారు ఇంగ్లాండ్ దేశంలో 1794వ సంవత్సరం జనవరి 28వ తేదీన జన్మించారు. వీరి యొక్క దేశము ఇంగ్లాండ్ దేశము. వీరి యొక్క దేశము ఇంగ్లాండ్ దేశము. ఈ దేశంలో జన్మించిన ఈ అలెన్ గ్లాడినర్ యొక్క తల్లిదండ్రులు ధనవంతులు. వీరు మంచి స్థితి కలిగిన వారు. వీరి మంచి స్థితి కలిగినప్పుడు వీరికి ఈ కుమారుడు జన్మించడం, వీరు చాలా ఆత్మీయులు, ప్రభువుతో ఉన్నవారు, దేవునితో సంబంధం కలిగిన ఈ తల్లిదండ్రులు ఈయనను కూడా భక్తిలో పెంచడం జరిగింది. అయితే ఈ అలెన్ గ్లాడినర్ గారికి చిన్ననాటి నుండే బహు తెలివితేటలు కలిగిన వాడు, ఆసక్తి కలిగిన వాడు. దేని కొరకైనా నేర్చుకోవాలనే ఆశ కలిగితే అది ఖచ్చితంగా నేర్చుకొని ఆయన చూపించేవాడు. ఆ చిన్ననాటి నుండి ఆ కృప, ఆ జ్ఞానం ఉన్న ఈ గ్లాడినర్ గారికి ఓడ నావికుడు కావాలనే ఆశ కలిగింది. ఓడ నావికుడు కావాలనే ఆశతో తన 14వ ఏటనే ఆ నేవీలోనికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ ఓడను నడిపే విధానము, అక్కడ పరిస్థితులు, ఆ ఓడ ప్రయాణము, అవన్నీ అలవాటు చేసుకొని ఆయన 2-3 సంవత్సరాలలో 16-17వ ఏటకే ఓడ నావికుడుగా మార్చబడ్డాడంట. అంత చిన్న వయసులో ఆయన కలిగి ఉన్న ఆశను ఆయన నెరవేర్చుకున్నాడు. ఓడ నావికుడుగా ఆయన మారిపోయాడు. ఆయన అలా తన ఓడ ప్రయాణము కొనసాగిస్తున్నాడు. ఇలా తన యవన దశ అంతా ఓడలోనే ఉన్న తర్వాత ఆయనకి 20 సంవత్సరాలు వచ్చేసరికి ఆ ఓడలో ఒక భయంకరమైనటువంటి ప్రమాదము జరిగింది. ఆ సముద్రంలో యుద్ధము జరిగిందంట. ఆ ఓడల మధ్యలో ఒక పెద్ద ఫైటింగ్ జరిగిందంట. ఆ ప్రమాదములో, ఆ యుద్ధములో, ఆ గొడవలలో వీరి ఓడలో ఉన్న అనేకులు మరణించడం జరిగింది. అయితే వారు మరణించేసరికి ఈ గ్లాడినర్ గారు అక్కడుండి భయంకరంగా రోధిస్తున్నాడంట, కుప్ప కూలిపోయాడంట. నా దగ్గర నేనున్న ఈ పరిస్థితిలో, నేనున్న ఈ ఓడలో మరి నా ప్రజలు, నా స్నేహితులు, నాతో పనిచేసే ఈ పని వారు చచ్చిపోవడం ఏంటి అని భయంకరంగా కుప్ప కూలిపోయి ఏడుస్తున్నాడంట, రోధిస్తున్నాడంట, బాధపడుతున్నాడంట. అయితే ఎప్పుడైతే అలా బాధపడుతున్నాడో అక్కడ ఒక అద్భుతము తనకి జరిగింది. ఏంటంటే దేవుడు దర్శించాడంట, దేవుడు మాట్లాడుతున్నాడంట, దేవుని ఆలోచన ఎందుకో కలిగిందంట, దేవుడు ఆయనని పట్టుకున్నాడంట. క్రైస్తవుడే, బైబిల్ చదివిన వాడే, తెలివి ఉన్నవాడే, ఆత్మీయత అనుభవం ఉంది, దేవుడు అంటే తెలుసు, తల్లిదండ్రులు భక్తి పరులే. అయినప్పటికీ తన పనిలో తను ఉండగా అక్కడున్న ప్రజలు చచ్చిపోతే ఆయనను దేవుడు దర్శించాడంట. ఈ కొంతమంది కొరకే ఇంత గుండె పగిలేటట్టు ఏడుస్తున్నావు కదా అలెన్, మరి నా ప్రజలు ఎంతో మంది రక్షణ పొందలేదు, ఎన్నో దేశాలు రక్షణ పొందకుండా ఇంకా చీకటిలో ఉన్నారు, మరణములో ఉన్నారు. మరి వారిని ఎవరు విడిపిస్తారు? వారి యొద్దకు వెళ్ళవా? వారి కొరకు నువ్వు గుండె పగిలేటట్టు ఏడవవా? ప్రార్థించవా? పని చేయవా? పరిచర్య చేయవా? సువార్త ప్రకటించవా అని ప్రభు ఆత్మ తనతో మాట్లాడేసరికి మండుచున్న ఎలెన్ గారు ఆ ప్రాంతం నుండి దిగ్గున లేచి తను బయటికి వచ్చాడంట. ఓడలో నుంచి వచ్చి బైబిల్ తీసుకొని చదవడం ప్రారంభించాడంట. ఆ ప్రారంభిస్తూ ప్రారంభిస్తూ ప్రభు కొరకు, ప్రభు పని కొరకు, ఆత్మల రక్షణ కొరకు నడుము కట్టుకున్నాడు. ఈ నడుము కట్టుకున్న ఎలెన్ గారికి వివాహం జరిగింది. తన భార్యతో కలిసి ఆయన అనేక ప్రాంతాలలో పరిచర్యకు వెళ్ళాడు, సువార్త ప్రకటించడానికి వెళ్ళాడు, ద్వీపాలలోనికి వెళ్ళాడు, చీకటి ప్రదేశములలోనికి వెళ్ళాడు, అడవులలోనికి వెళ్ళాడు. అలాగూ ఆయన దక్షిణ అమెరికాలో పరిచర్యకు సువార్త నిమిత్తము బయలుదేరి వెళ్ళాడు. దక్షిణ అమెరికాలో సువార్త ప్రకటిస్తుండగా అనేక దీవులలోనికి వెళుతూ ఉండగా ప్రజలు వీరిని తరమడం, వీరిని కొట్టడం, వీరి దగ్గర వస్తువులు దోచుకోవడం ఇలా జరుగుతూ జరుగుతూ ఉండగా ఆయన 5 బిడ్డల్ని కన్నాడు. వారికి 5 సంతానమైంది. ఆ 5 సంతానము, ఆ భార్య ఆ వేడికి వీరు వెళ్తున్న ద్వీపాలలోనికి వారు సహించలేక బిడ్డలు అలసిపోతుంటే ఆ భార్యను ఆ బిడ్డలను వారి ఊరికి ఇంగ్లాండ్ పంపించి ఈయన మాత్రం సువార్త పని చేస్తున్నాడు. ఇలా సువార్త పని చేయగా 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 ఆయన ఫ్యూజీషియన్లు అనే తెగలోనికి వెళ్ళాడు. ఆ ఫ్యూజీషియన్ల తెగలోనికి వెళితే ఆ తెగ చాలా భయంకరమైన వారు. వారు నరమాంస భక్షకులు, వారు మనుషులను చంపేవారు. వారి తెగలోనికి క్రొత్త వ్యక్తి వస్తే ఆ క్రొత్త వ్యక్తిని వేటాడి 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 చంపి తినే వరకు వారు నిద్రపోయేవారు కాదంట. అటువంటి తెగలోనికి ఈ ఎలెన్ గారు వెళ్ళడం జరిగింది. ఎలెన్ గారు వెళితే ఈయన వస్తువులను, ఈయన సామాగ్రిని వారు దోచుకోవడం, ఈయనని వెంబడించడం చేస్తే ఆ ప్రాంతం నుండి పారిపోయి మరలా ఇంగ్లాండ్ దేశం రావడమైంది. ఇన్ని శ్రమలు. ఒకసారి భార్యతో వెళ్ళాడు, మరొకసారి బిడ్డల్ని తీసుకుని వెళ్ళాడు, మరొకసారి ఒంటరిగా వెళ్ళాడు. ఏ ప్రాంతంలోనికి వెళ్తున్నా ఈయనకి ఎదురవుతున్న శ్రమలు, కష్టాలు భయంకరంగా ఉన్నవి. మరలా తన దేశంలోకి వస్తున్నాడు, కొన్ని దినములు ఉంటున్నాడు, మరలా ప్రయాణమై వెళ్తున్నాడు. అక్కడి తన స్నేహితులు అంటున్నారంట, తన భార్య అంటుందంట, తన పెద్దవారు అంటున్నారంట, ఎలెన్ నీకెందుకు, ఎందుకింత ప్రయాస, ఎందుకు ఇంత కష్టం? మిషనరీ వారి సంస్థ కూడా ఇన్నిసార్లు నువ్వు వెళ్ళి తిరిగి వచ్చావు కదయ్యా, ఇక్కడుండి పరిచర్య చేసుకోయా, ఇక్కడుండి ప్రార్థన చేసుకోయా, ఇక్కడుండి ఒక సంఘంలో సేవ చేసుకోయా, పాస్టర్ పని చెయ్యయ్యా అని మిషనరీ సంస్థ కూడా అంటుందంట. ఈయన వెళ్తున్నాడు కానీ ఒక్క ఆత్మను కూడా రక్షించట్లేదు, ఒక్క ఆత్మ కూడా రక్షణ పొందట్లేదు. ఎక్కడ చూసిన చేదు అనుభవాలు ఈ ఎలెన్ గారికి ఎదురవుతున్నాయి. ఆయన మరలా వచ్చి ఇంగ్లాండ్ దేశంలో ఉన్నాడంట. కొన్ని రోజులకు తన భార్య చచ్చిపోయిందంట. మరలా ఒక స్త్రీని వివాహం చేసుకుని ఆ బిడ్డలకి తోడుగా పెట్టాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ వివాహం చేసుకున్న స్త్రీ యొక్క గొప్ప లక్షణాలు ఒక్క 2 నిమిషాలు చెప్తా. ఆమె వివాహము ఈ ఎలెన్ గారిని చేసుకున్నటకు సిద్ధపడిందంట. ఎందుకు సిద్ధపడింది? 5 బిడ్డలు కలిగిన తండ్రి ఆయన లేస్తే సువార్త పనికి వెళ్తాడు. ఆయన వారి దేశంలో కానీ వారి ఇంటిలో కానీ వారి మంచం మీద కానీ ఆయన పడుకున్నది ఒక్కరోజు కూడా లేదంట. అటువంటి ఎలెన్ గారికి బంధువులు కానీ సంఘ పెద్దలు కానీ మిషనరీ వాళ్ళు కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళకయ్యా అని హెచ్చరించి బోధించిన ఆయన గారి పరిస్థితి అంతా తెలిసిన ఒక స్త్రీ, ఒక విశ్వాసి ప్రభువు కొరకు తన జీవితాన్ని త్యాగం చేసింది. సుఖానికి కానీ సంసారానికి కానీ భర్తతో ఉండడానికి కానీ ఆమె ఒప్పుకోలేదు. ఆయన మిషనరీ పనికి వెళ్ళడానికి, ఈ బిడ్డలకు తల్లిగా ఉండడానికి ఆమె ఆయనను వివాహం చేసుకున్నటకు ఒప్పుకుంది. ఒక చీకటి ఖండమైన అమెరికా దేశాన్ని రక్షించడానికి ఒక ద్వీపాలకైనా వెళ్తుండగా ఆ ఒక స్త్రీ వచ్చి, అయ్యా నేనున్నా, నీ బిడ్డల్ని నేను చూసుకుంటా, నేను మరణమయ్యే వరకు నీ 5 బిడ్డల్ని పెంచి పెద్ద చేసి కాపాడి వారి బాధ్యతలు నేను మోస్తా, నీవు మిషనరీ పనికి వెళ్ళు అని ఆమెకి బలమునిచ్చి సపోర్ట్నిచ్చి ఆయనను పంపించి 5 బిడ్డలకి తల్లిగా తన జీవితాన్ని దారపోసింది ఒక స్త్రీ. ఆమె పేరు కూడా వ్రాయబడలేదు. వారిది ఇంకా అక్కడికి అయిపోయింది. ఎలెన్ గారు మరలా ప్రయాణమయ్యాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
3-4 సార్లు ఆయన ప్రయాణము చేసి చేసి దొంగల చేత ఆ తెగల వారి చేత తప్పించబడిన వాడై పారిపోయి వచ్చిన ఆ సందర్భాలు 3-4 ఉంటే మరలా ఒకసారి ప్రయాణం అయ్యాడు. ఈసారి ఆయన ప్రయాణంలో ఆయనకి 6 జతయ్యారు. హల్లెలూయా.
హల్లెలూయా.
6 జతైతే అందులో 5 మంది జాలర్లు అంట. ఒక వ్యక్తి డాక్టర్ గారంట. ఆయన గారి పేరు విలియమ్స్ అంట. ఆ విలియమ్స్ గారు ఆ ఇంగ్లాండ్ దేశంలో ఒక గొప్ప వైద్య వృత్తిని చేస్తూ ఒక మంచి సంపాదన కలిగి తన భార్య బిడ్డలతో క్షేమంగా సుఖంగా ఉంటున్న ఒక డాక్టర్ అయిన విలియమ్స్ గారు ఈ ఎలెన్ గారితో ప్రయాణానికి సిద్ధపడ్డాడంట. విలియమ్స్ గారు ఒక్కరే కాదు, ఆయనతో పాటు ఇంకా 5గురు జాలరులంట. వాళ్ళు జాలరులంటే ప్రతిరోజు పని చేసుకునేవారు. ఆ సముద్రంలోనికి వెళ్ళి ఆ చేపలు పట్టుకొని వచ్చి వాటిని అమ్మి ఆ వచ్చిన డబ్బులతో వారి భార్య బిడ్డలను వారి పరిస్థితులను చూసుకునే ఈ రోజువారీ కూలీలైన ఈ జాలర్లు వీరొక 5 మంది అలన్ గారితో పక్కన నిల్చున్నారంట. ఈ గొప్ప వైద్య వృత్తి కలిగిన విలియమ్స్ గారు అలన్ గారి పక్కన నిల్చున్నారంట. మేము నీతో ఉన్నాము, ప్రయాణం అవుదాం పదండి అని వారు ప్రయాణం మొదలుపెట్టారంట. వీరు ప్రయాణము మొదలుపెట్టినప్పుడు అక్కడున్న కొంతమంది వీరికి ఒక ఓడను సిద్ధపరచి ఆ ఓడలో వీరికి కావలసిన వస్తువులను, భోజన పదార్థములను, సామాగ్రిని ఉంచినప్పుడు వీరు ఆ ఓడలో ఇంకా ప్రయాణం చేస్తున్నారంట. అలా అలా వీరు ప్రయాణం చేస్తూ కొన్ని ద్వీపాలకు వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నారంట. యేసు ప్రభువును వారికి పరిచయం చేస్తున్నారంట. వారికి పరిచయం చేస్తున్నప్పుడు ప్రజలు కొంతమంది బాణములు విసరడం, వారి దగ్గరున్న బలమైన ఆయుధములు వీరికి మీద విసరడం, వీరి ఓడను ప్రమాదానికి గురి చేయాలని చూడడం, ఇవి చేస్తున్న ఈ తరుణంలో వారు ఆ ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వెళ్తున్నారంట. మరొక ప్రాంతానికి వెళ్ళేసరికి ఆ భయంకరమైన తెగ, గొప్ప జనసమూహముతో ఉన్న తెగంట. అక్కడ ప్రజలు చాలా క్రూరులంట. ఆ క్రూరులైన ప్రజలు వీరి మీద దొమ్మిగా పడి వీరి ఓడను దోచుకున్నారంట, వీరి వస్తువులను దోచుకున్నారంట, ఆహార పదార్థములను దోచుకున్నారంట. వీరిని దోచుకున్న వెంటనే ఈ ఏడుగురు మరొక దగ్గర మనం సువార్త ప్రకటించాలి కదా అన్న ఆశతో సముద్రములో పారిపోయారంట. ఈదుకుంటూ ఈదుకుంటూ పారిపోయిన వీరికి ఒక పాడుబడిన ఓడ దొరికితే ఆ ఓడలోకి వెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఉన్నారంట. అక్కడ ఉండి ప్రార్థిస్తున్నారంట, ప్రభువా ఇంకెక్కడికి పంపిస్తావు, ఇంకేమి చేయాలి, ఏ తెగలోనికి వెళ్ళాలి, అక్కడికైతే మేము కనపడ్డాం కదా, మా ఆహారమును నీళ్ళ మీద వేసాము కదా, యేసు ప్రభువు దేవుడని అక్కడ మేము అరిచాము కదా, మేము చెప్పాము కదా, మేము మొత్తుకున్నాము కదా ప్రభువా, మేము ఆహారమును మేము అక్కడ వేసామయ్యా, మా మాటల్ని అక్కడ విద్యాము నాయనా, మరెక్కడికి వెళ్ళాలా అని ప్రభు సన్నిధిలో అడుగుతున్నారంట, ఆశపడుతున్నారంట. అలాగ వారి ప్రయాణము జరుగుతూ జరుగుతూ ఉన్న తర్వాత వీరు ఏ ఓడలో అయితే ఉన్నారో, ఏ ఓడ పాడైపోయిన ఓడ వీరికి ఎక్కడైతే దొరికిందో దాన్ని నివాస స్థలముగా అక్కడ పెట్టుకొని వీరి సముద్ర ప్రయాణము జరుగుతూ ఉండగా భయంకరమైనటువంటి అక్కడ వీరికి ఒక పెద్ద కష్టం వచ్చింది. ఒక్క ద్వీపము కూడా తెలవని ఒక సముద్రము దగ్గర వీరు చిక్కుకున్నారంట. వీరు బయటికి వెళ్ళడానికి లేదంట, ఆకులు తెచ్చుకోవడానికి లేదంట, నీళ్లు తాగడానికి లేదంట, అడవిలో పండ్లు కోసుకొని తినడానికి అవకాశం లేదంట. ఆ సముద్రము మధ్యలో చిక్కబడి వీరు అక్కడ ఉన్నారంట. వీరు అక్కడ ఉండినప్పుడు ఏడుగురు వీరితో ఉంటే రోజులు గడుస్తున్నాయంట.
అవి ఇవి ఏదో చేప అది ఇది తినడం మొదలు పెట్టారంట. కానీ ఒక్కొక్కరు పడిపోతున్నారంట, ఏడుగురు సొమ్మసిల్లిపోతున్నారంట. వారికి వామిటింగ్స్ అవుతున్నాయంట, వారికి విపరీతమైన మోషన్స్ అవుతున్నాయంట. డాక్టర్ గారు వారితోనే ఉన్నాడంట, ఏమి చేయలేకపోతున్నాడంట. ఎందుకయ్యా వారికి మోషన్స్ అవుతున్నాయి, ఎందుకయ్యా వారికి వామిటింగ్స్ అవుతున్నాయంటే, వారి పరిచర్య చేసి వారు సువార్త ప్రకటించి వారు పారిపోయి వారి ప్రాణాలను కాపాడుకుందామని అనుకొని ఏదో ఒక ఓడ ఎక్కి మరొక ద్వీపానికి వెళ్దామని అనుకున్న ఆ తరుణంలో ఒక సముద్రంలో చిక్కబడి వారికి భోజనము లేక, అన్నము లేక, తినడానికి నీళ్లు లేక, తినడానికి భోజనం లేక, తాగడానికి నీళ్లు లేక వారు ఆకలి బాధ చేత ఆ సముద్రపు నీళ్లు త్రాగడం వలన ఆ సముద్రంలోని ఉప్పు వీరి కడుపునకు పట్టి వీరికి మోషన్స్ కావడం ప్రారంభించిందంట, వామిటింగ్స్ కావడం ప్రారంభించిందంట. ఎక్కడి వారు అక్కడ వాంతు చేసుకుంటున్నారంట, ఎక్కడి వారు అక్కడ మోషన్స్ పోతున్నారంట. ఆ భయంకరమైన పరిస్థితిలో సహాయం చేయుటకు ఒక పురుగు కూడా లేని ఆ పరిస్థితిలో డాక్టర్ అయ్యున్న విలియం గారు కూడా ఏమి చేయలేక నిస్సహాయంగా ఉండి ఆ పక్క నుండి డైరీ రాస్తున్నాడంట. ఆయన డైరీ రాసుకుంటున్నాడంట. ఆ విలియమ్స్ గారు, ఈ ఎలన్ గారు అక్కడ ఉండి ప్రార్థిస్తున్నాడంట. ఏమని ప్రార్థిస్తున్నాడంట తెలుసా? నేను కుప్ప కూలిపోయినా, నేను చచ్చిపోయినా, ప్రాణము నాలో లేకుండా పోయినా, అయ్యా ఇక్కడ ప్రజలకు సువార్త అందాలయ్యా, ఇక్కడ ప్రజలు ఇంకా దేవుని ఎవరో తెలుసుకోలేదయ్యా, వీరు చీకటిలో ఉన్నారయ్యా, వీరికి నీ నామము తెలియాలయ్యా, నీ వెలుగు వీరి మీదకి ప్రకాశించాలయ్యా అని ఆయన అక్కడుండి ప్రార్థిస్తున్నాడంట. ఆ వచ్చిన జాలర్లు ఐదుగురు బలహీనులు, వారు వామిటింగ్స్ చేసుకుంటూ ఎక్కడ వారు అక్కడ ఉన్నారంట. ఎక్కడి వారు అక్కడ పడిపోతుంటే ఈ విలియమ్స్ గారు, డాక్టర్ గారు డైరీ రాస్తున్నాడంట. ఏమని రాస్తున్నాడంట తెలుసా ఆయన? మాతో మేము ఏడుగురము బయలుదేరితే మా నాయకుడుగా ఎలన్ గారు ఉంటే ఆయనను చూసి మేము వచ్చాము. మేము వచ్చిన ఆరుగురిలో నేను కొంచెము ఉన్నవాడినే, కానీ నాతో వచ్చిన ఈ ఐదుగురు ఉన్నారే, వారు నిరుపేదలు, వారి భార్యలు ఏమయ్యారో, వారి బిడ్డలు ఏమయ్యారో, వారు ఏమి తింటున్నారో, వారు ఏమి తాగుతున్నారో, అసలు వారు ఎలా ఉన్నారో, వివాహం కావాల్సిన బిడ్డలు ఉన్నారు, వారి అంత పరిస్థితి ఎలా ఉందో మేమైతే ఎరుగము, కానీ వారైతే చచ్చిపోతున్నారు ఒక్కొక్కరు. ప్రభువా, వీరి విషయంలో, వీరి కుటుంబాల విషయంలో నీవే దేవుడుగా ఉండి చూసుకో అని విలియమ్స్ గారు డైరీ రాస్తున్నారంట. ఒక డాక్టర్ గారు ఎంతో తన ముందు చచ్చిపోతున్న వారిని బ్రతికించాల్సిన పని కలిగిన డాక్టర్ గారు కూడా నిస్సహాయంగా అయిపోయాడట.
వారి పరిస్థితి అక్కడ సహాయము లేదు. వారి అర్థధ్వనులు, వారి స్వరము, వారి ఆకలి కేకలు వినే నాథుడు కూడా అక్కడ లేడంట. ఈయన గారు డైరీ రాస్తున్నారు, ఎలెన్ గారు ప్రార్థిస్తున్నారు. ఆ వచ్చిన ఐదుగురిలో ఒక్కొక్కరు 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 చచ్చిపోవడం ప్రారంభించారు. ఐదుగురు చచ్చిపోయారు. విలియమ్స్ గారు డాక్టర్ గారు కూడా చచ్చిపోయాడు. ఎలెన్ గారు ఉన్నారు. ఎలెన్ గారు లాస్ట్లో ఒక డైరీ రాశారంట. ఆయన, అయ్యా ఇంతమందిని నాతో పంపించావు, వారిలో ఒక్కరు కూడా ఎలెన్ గారి మీద ఒక సనుగు కానీ ఒక గునుగు కానీ రానివ్వలేదంట. అసలు నీతో మేము బుద్ధి తక్కువై వచ్చాము, నీతో మేము పని లేకొచ్చాము, మా భార్య బిడ్డల్ని అనవసరంగా విడిచిపెట్టొచ్చాము, ఎందుకు వచ్చామయ్యా నీతోటి, ఈ బాధలేంటయ్యా నాకు మాకు అని ఒక్కరు కూడా మాట్లాడలేదంట. వారి త్యాగము చూడండి, వారి త్యాగమును రాశాడు ఎలెన్ గారు. నేను త్యాగము చేయలేదయ్యా, నేనేమి చేయలేదు, ఒక విధంగా నేను ఇంతమందిని చంపడానికి నేను కారణమయ్యానేమో కానీ అయ్యా వారు హతసాక్షులు అవుతున్నారయ్యా, వారు చచ్చిపోయారయ్యా, నన్ను ఒక్క మాట కూడా అనలేదయ్యా, నీ వల్ల మేము చచ్చిపోతున్నాము, నీ వల్ల మా కుటుంబాలేంటి, మా బిడ్డలేంటి, మా పరిస్థితులేంటి అని ఆ వచ్చిన ఆరుగురిలో ఒక్కరు కూడా ఎలెన్ గారికి వ్యతిరేకంగా కానీ ఇబ్బందికరంగా కానీ మాట్లాడలేదంట. వారు అలా చచ్చిపోయారు. ఎలెన్ గారు అవన్నీ రాసి డైరీలో ఆయన కూడా చచ్చిపోయాడు. హల్లెలూయా. ఈయన గారు మిషనరీ పనికి వెళ్తానంటే ఇంగ్లాండ్ దేశంలో అనేకులు వద్దు వద్దు వద్దు, నీ వెళ్ళి సాధించింది ఏమీ లేదు అని ఆటంకపరిచిన ఆ మిషనరీ సంస్థలు కానీ, ఆ వారి సేవకులు కానీ, వారి బంధువులు కానీ వద్దు వద్దు అన్న వాళ్ళే తెగించి తెగించి ఈయన త్యాగము చేసి ఈయన వస్తే ఈయనతో వచ్చి ఇంతమంది చచ్చిపోతే ఈయన కూడా చచ్చిపోయాడు. వీరి చరిత్ర అక్కడికి ముగిసిపోయింది. ఒక్క ఆత్మను కానీ ఒక ద్వీపాన్ని కానీ వీరు రక్షించింది లేదు. వీరు ప్రార్థించింది ఉంది, వీరు డైరీలు రాసుకున్నది ఉంది. ఇలాగ వీరు చచ్చిపోయిన 20 నెల రోజుల తరువాత ఒక ఓడ ఆ ప్రాంతంలో వెళ్తుందంట. సముద్రములో ఏదో ఇక్కడ చిక్కబడ్డదని వారు వచ్చి వీరిని చూశారంట. వీరిని చూస్తే దేవుని సంగమా, వారు రాసింది ఏమిటి అంటే, వారు చెప్పింది ఏమిటి అంటే, అక్కడున్న ఆ ఏడుగురంట చచ్చిపోయింది ఏదో అదేంటి విష సర్పాల వల్లనో, క్రూర మృగాల వల్లనో, మరి ఏదో ఇతరులు చంపడం వల్లనో కాదంట. వారు ఏడుగురు చచ్చిపోయింది ఆకలి బాధతో అంట. ఆకలి బాధ చేత వారి పేగులు ఎండిపోతూ ఉంటే, ఆ సముద్రపు నీళ్లు త్రాగుతూ ఉంటే, ఆ సముద్రము వీరి గొంతులో నోటిలో ఉప్పు వీరి పేగులకు పట్టి భయంకరమైనటువంటి మరి వామిటింగ్స్ తోటి, మోషన్స్ తోటి ఈ ఏడుగురు చచ్చిపోయారని ఆ వచ్చిన వారు చూచి కదిలించబడిన వారై ఇంగ్లాండ్ దేశంలోనికి వెళ్ళి వీరి చరిత్ర ఎవరైతే వద్దు అని ఆటంకపరచారో, మీరు వెళ్ళొద్దు వెళ్ళొద్దని ఎవరైతే అన్నారో, ఆ ఇంగ్లాండ్ దేశంలో ఉన్న మిషనరీలే కానీ క్రైస్తవులే కానీ ఆ దేశమంతా వీరి మరణము ద్వారా కదిలించబడ్డదంట, చలించిపోయారంట. క్రైస్తవ జనాలందరూ కుప్పకూలిపోయారంట. అయ్యో జాలరులే, అయ్యో ఎలెన్ గారే, అయ్యో విలియమ్స్ గారే, మా వారు కదా, మాకు తెలిసిన వారు కదా, ఈ రీతిగా చచ్చిపోయారా, దేవుడి కొరకు చచ్చిపోయారా అని ఇంగ్లాండ్ దేశము కదిలించబడిందంట. మిషనరీ సంస్థలు కదిలించబడ్డావంట. ఎక్కడైతే వీరు చచ్చిపోయారో ఆ ద్వీపములకు, ఆ ప్రాంతములకు సువార్త ప్రకటించుటకు 1854వ సంవత్సరంలో మిషనరీ సంస్థలు రెండు రెండు గుంపులను సేవకు పంపించాయంట. హల్లెలూయా. ఈ ఏడుగురు వచ్చింది ఎవరికి తెలియదు. వీరు చచ్చిపోయారు, ఇక్కడ వీరు అయిపోయింది అనుకున్నారు. కానీ వీరి మరణము ఒక దేశమును కదిలించి ఆ ప్రాంతం నుండి అనేక మిషనరీ గుంపులను మీరు ఎక్కడైతే చచ్చిపోయారో, ఏ ప్రాంతాల కొరకైతే ప్రార్థించారో ఆ ప్రాంతాలకు, ఆ ద్వీపాలకు రెండు మిషనరీ గుంపులను ఒకే రోజు పంపితే ఆ మిషనరీ గుంపులు ఆ ద్వీపాలలోనికి చొచ్చుకొని పోయారంట. అందులో మరణించిన వారు ఉన్నారంట. అందులో స్థిరముగా నిలబడి అక్కడ సంఘమును స్థాపించి ప్రభు పని కొరకు నిలబడిన వారు అనేకులు ఉన్నారంట. హల్లెలూయా. వీరు చచ్చిపోయారు, కానీ వీరి మరణము దేశమును కదిలించింది, క్రైస్తవులను కదిలించింది, మిషనరీ సంస్థలను కదిలించింది. హల్లెలూయా. వారి డైరీలు ఇప్పటికీ, వారి దేశంలో వారు రాసిన డైరీలు ఇప్పటికీ వారి లైబ్రరీలో ఉన్నాయంట. వారి మాటలు ఇప్పటికీ అక్కడ జీవించే ఉన్నాయంట. ఆ మాటలు సజీవమైన వారు రాసుకున్న మాటలను బట్టి ఆ ప్రాంతం నుండి ఇప్పటికీ మిషనరీలు లేపబడుతూనే ఉన్నారంట. హల్లెలూయా. ఆయన చచ్చిపోయాడు, కానీ అలెన్ గారు క్రైస్తవ పునాది రాళ్లలో ఆయన జీవిత చరిత్ర ఒకటిగా నిలిచిపోయింది. సజీవత, వారు ఆత్మాహుతి అయ్యారు కదా, వారు వారి ప్రాణములను అర్పించుకున్న ఆ మిగిలిన ఆరుగురు బిడ్డలు కూడా మిషనరీలుగా అయ్యారు. వారి తండ్రులు చచ్చిపోతే ఏ పిల్లలైనా ద్వేషించాలి, కానీ వారు కూడా మిషనరీలుగా లేపబడ్డారు. ఈ 1854వ సంవత్సరంలో మిషనరీల గుంపును పంపినప్పుడు ఎలన్ గారి పెద్ద కుమారుడు కూడా, ఆయన కూడా మిషనరీ గుంపులోనికి వచ్చాడు. వచ్చి ఆయన అక్కడ పరిచర్య చేసి ఆయన అక్కడ గొప్ప ఉజ్జీవానికి కారకుడయ్యాడు తన కుమారుడు. హల్లెలూయా. ఎంత కృప కదా. వారి ప్రాణాలను అర్పించి వారు ప్రభు కొరకు నిలబడి వారి జీవితాన్ని అక్కడితో ముగించలేదు. అనేక గుంపులు, అనేక తరాలు లేపబడడానికి కారణమయ్యారు. హల్లెలూయా. క్రైస్తవులముగా, విశ్వాసులముగా మనము నేర్చుకుందాం ఏమిటనగా ఇంకొకరికి ఉపయోగకరంగా ఉందాం. దేవుడు ఇంత మంచి అవయవాలను, ఇంత మంచి కాలు చేతులను, ఇంత మంచి మాటను, స్వరాన్ని, మరి ఇంత మంచి ప్రార్థనను దేవుడు ఇచ్చాడు కదా, ఇతరులకు ఉపయోగపడుతున్నామా? చెడ్డ మాటలను ద్వేషించడం, చెడ్డ మాటలను అసహించుకొని ఈ నోటితో ప్రేమ కలిగిన మాట ఒకటైనా మాట్లాడుతున్నామా? వారు ప్రాణాలు అర్పించి సువార్త ప్రకటించారు. మన పక్కనున్న నైబర్స్కి ఒక్కసారైనా సువార్తను అందించామా? ఒక్కసారైనా యేసయ్యను పరిచయం చేశామా? యేసయ్య తెలియని వారు ఇప్పటికీ మన సమాజంలో, మన చుట్టుప్రక్కల కూడా చాలా మంది ఉన్నారు కదా. ఎవరైనా ఒక్కరం ఒక్క పనైనా చేస్తున్నామా? వారు వచ్చింది ఏడుగురే, మనం ఇక్కడ 100 మంది ఉన్నాం. 100 మందికి 100 ఇల్లులు, ఆ ఇంటి పక్కన ఎంతమంది జనాలు, ఎంతమంది ప్రజలు, ఎంతమందికి సువార్త అందించగలం? అవకాశం ఉన్నా కూడా చేయట్లేం కదా. ఇది ఎంత బాధాకరం. వారి ప్రాణత్యాగాలు ఇప్పటికీ నిలిచి ఉండి, ఇప్పటికీ వారి దేశం నుండి మిషనరీలు పుడుతూ ఉండగా, ఇన్ని సంవత్సరాలైనా దేవుని కొరకు పనిచేసే వారు ఇంకా పంపబడుతున్నారు. కానీ మనం మాత్రం ప్రతి వారం నేర్చుకుంటున్నాం, కానీ ప్రభు కొరకు ఒక్క పని చేయలేకపోతున్నాం. ఒక్క పని దాకా వదిలేయండి, ఎవరైనా చిన్న మాట అంటే దాన్ని ఇంత ఇష్యూ చేస్తాం. వారంట ఆరుగురు, వారిని ఎలెన్ గారిని ఒక్క మాట అనలేదంట. నీ వల్ల మేము ఇట్లయ్యాము అనే మాట ఒక్కటి కూడా రాలేదంట. హల్లెలూయా. ఈ ఎలెన్ గారి ద్వారా నేను నేర్చుకున్నది ఏంటంటే, నీ పక్కన 100 మంది నీ మీద రాళ్ళు కొట్టని, నీ నోరును మంచి పరిశుద్ధంగా ఉంచుకో, పవిత్రంగా ఉంచుకో. అసలు ఒక్కరిని కూడా ద్వేషించకు, ఒక్కరిని కూడా చెడ్డ మాట అనకు. అది నీకు కిరీటమే. అది నీ ద్వారా దేవుని పని జరగడానికి ఒక మార్గము కూడా అవుతుంది. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.